రాలు దేవుడు మన harinath Reddy.
దీనితో
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న కొన్నింటి హనుమయ్య గారి జత కన్నా ఈ జత 15 సెకండ్లు వెనకంచలో ఉన్నాయి.
2 మినిట్స్ మాత్రమే, ఓన్లీ 2 మినిట్స్.
ఆహా! ఏకా! ఆ, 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 అరే, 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 అరే. ఆహా! రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 55 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడో ఈ జత కేవలము 14 సెకండ్లు మాత్రమే వెనుకంచులో ఉన్నాయి. ఆహా!
దయచేసి విజిల్ ఫాలో అవ్వండి ప్లీజ్.
ఆహా! మూడో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానంలో కొనసాగుతున్న కొన్నింటి హనుమయ్య గారి జత కన్నా ఈ రౌండ్లో ఈ జత 18 సెకండ్లు వెనకంచులో ఉన్నాయి.
దయచేసి డ్రాలో ఆరో జత వారండి. డ్రాలో ఆరో వారు ఛత్రపతి శివాజీ గారు, మీ జత అడ్వాన్స్ గా ఉండాలా? అర్రే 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 అర్రే.
బోలగూడెం స్కోర్ వచ్చేసి 9, టీటీ దొడ్డి 12.
నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 1 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న కొన్నింటి హనుమయ్య గారి జత కన్నా ఈ జత కేవలము 9 సెకండ్లు మాత్రమే వెనకంచలో ఉన్నాయి. ఊపు పెంచాలా రెడ్డి, ఇక్కడ నుంచి వేగం పెంచాలా? సమయం లేదు మిత్రమా, ఇదే వేగాన్ని కొనసాగించాలా? కేక! అదే! ఆహా, ఆహా.
అన్న నువ్వు జరగనా?
ఇక నుంచి వేగం పెంచాలా రెడ్డి, వేగం పెంచాలా? పెట్రోల్ మైలేజ్ పెంచాలా? సగం పూర్తి కాబోతున్నది.
బోలగూడెం 9, టీటీ దొడ్డి
వెనకంచలో ఉన్నాయి మూడో స్థానానికి. కేక! వేగం పెంచాలా రెడ్డి, అర్రే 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 అర్రే. ఏక నుంచి వేగం పెంచాల మిత్రమా, సమయం దగ్గర పడుతుంది. ఆహా ఆహా, ఇంకొంచెం వేగం పెంచాల రెడ్డి. రౌండ్ రౌండ్ కు సెకండ్ల వేగం పెరుగుతాను, ఇంకొంచెం వేగం పెంచాలి. ఆహా! దయచేసి ఛత్రపతి శివాజీ గారు, దయచేసి మీరు అందుబాటులోకి రావాలి. ఇక
జరగాలి మరి.
ఆరో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఈసారి కేవలము 4 సెకండ్ల ముందంజలో ఉన్నాయి మూడో స్థానానికైనా. వేగం పెంచాలా? అదే లెక్క. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ రౌండ్ లో ఈ జత 4 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇంకొంచెం వేగాల పెంచాల రెడ్డి. ఆహా! కొట్టాల 20,000 కట్ట కొట్టాలంటే ఈ కట్టలో గట్టిగా కొట్టాలంటే. ఆహా! కట్ట కొట్టాలంటే తప్పదు, గట్టిగా పోరాడాల్సిందే చిట్ట చివరి క్షణం వరకు. దయచేసి ఛత్రపతి శివాజీ హిందూ అసలు మీరు ఇంకా బయలుదేర కనిపించాలి. సమయం ఆఖరి 3 నిమిషాలు మాత్రమే. మీకు సమయం ఆఖరి 3 నిమిషాలు.
బోట్ టీమ్ మాత్రమే. Only 4 minutes both teams.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 15 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న కొన్నింటి హనుమయ్య గారి జత కన్నా ఈ రౌండ్ లో ఈ జత కేవలము 5, 1, 2, 7 సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. రెడ్డి, వేగం తగ్గింది రెడ్డి, వేగం పెంచాలి మిత్రమా. హై! ఆహా, ఆ, ఆ, ఆ. శేఖన్న గారు వేగం పెంచాలా? అటు, ఆహా. ఏక. కేవలం సెకండ్ల వ్యవధిలో ఉన్నారు రెడ్డి, వేగం పెంచాలా? అటు, అటు. కేక, ర, ర, ర. ఎనిమిదో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2400 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆఖరి 2 నిమిషాల రెడ్డి. మూడో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఈసారి ఏకంగా 20 సెకండ్లు మనసు. సమయం లేదు మిత్రమా, కేవలం ఆఖరి 1.5 నిమిషం మాత్రమే రెడ్డి. వేగం పెంచాలా? సమయం లేదు మిత్రమా, వేగం పెంచాలా రెడ్డి? దిగాలి, ఒకరు దిగాలి రెడ్డి, ఒకరు దిగాలి.
10, బోలవడం 10, టీడీదొడ్డి 28.
ఆఖరి ఒక్క నిమిషం మాత్రమే, ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే, సమయం లేదు.
20.
ఆ చివరికి వెళ్ళి ఒక్క అడుగు లాగిన నీదే మొదటి బహుమతి. ఆ చివరికి వెళ్ళి ఒక్క అడుగు లాగాల. ఈ చివరి నుంచి 12 ఫీట్లు లాగితే నీదే మూడో బహుమతి. వేగం 30 సెకండ్లు.
టైం వచ్చేసి 2 మినిట్స్ మాత్రమే. 2 మినిట్స్ ఇరు జట్లు.
20 సెకండ్లు, 20 సెకండ్లు, 20 సెకండ్లు. హలో, 10 సెకండ్లు, 10 సెకండ్లు.
రెండో స్థానానికి వచ్చింది. ఈ రెండో స్థానానికి వచ్చా? మూడో. మూడో స్థానం. లే, రెండో స్థానం. అవి కొద్ది ముందరకు వచ్చింది అంతే.
జాగ్రత్త లానే టెంపర్తో పని యావైతే అట్టే పట్టు పట్టాం. రెండు రౌండ్లకే పడుకుంటే వాడే నరసింహన్న. వీటినే.
అప్పటి నుంచి ఆడిస్తావు వాటిని. అప్పటి నుంచి ఆడిస్తావు వాటిని.
వీటిని.
ఏమన్నా బండి.
4 teams 1 minute మాత్రమే. Right out, 1 point TT Doddi.
ఏ రెండో స్థానం అవే.
Right out, right out. కొంచెం కొంచెం ఆగండి, ఎందుకు ఆడతారు? హలో ప్లీజ్ అర్థం చేసుకోండి, గేమ్ గేమ్ లా కాడండి.
ఎద్దులు అవుతావే.
హలో డ్రాలో ఐదో జతగా శ్రీ శ్రీ పొట్లపాడు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో దేవనబండ harinath Reddy గారండి.
ఉత్తబండి.
ఇచ్చిన 10 నిమిషాలలో 9 రౌండ్లు పూర్తి చేసుకొని 9 రౌండ్లు పూర్తి చేసుకొని 213 అడుగుల 4 ఇంచులు. హలో, 213 అడుగుల 4 ఇంచులు లాగినారు. అనగా మీరు లాగినటువంటి స్కోరు 2913 అడుగుల 4 ఇంచులు. 2913 అడుగుల 4 ఇంచులు. ప్రస్తుతానికి ఈ జత రెండవ స్థానంలో ఉన్నాయి.
Match win by TT Doddi. Match win by TT Doddi. Score వచ్చేసి పాల్గొనడం.
ప్రస్తుతానికి ఈ జత రెండవ స్థానంలో ఉన్నాయి.